బద్వేల్ మండలం శ్రీ కొత్తపాలెం పొలం సర్వే నంబర్ 54/1, 54/6 వరకు తప్పుడు కొలతలు వేసిన సర్వే భూపాల్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. వ్యవసాయ కార్మిక సంఘం బద్వేల్ రూరల్ కమిటీ డిమాండ్. బద్వేల్ మండలం శ్రీ కొత్తపాలెం రెవెన్యూ పొలం సర్వే నంబర్ 54/1 నుండి 54/6 వరకు ప్రభుత్వ భూమిని కబ్జాదారులు భూములుగా తప్పుడు కొలతలు వేసి ప్రభుత్వ భూమిని కనబడకుండా డబ్బులు కమ్ముడుపోయి భూపాల్ రెడ్డిని సస్పెండ్ చేయాలని, అదేవిధముగా ఈ రెవెన్యూ పొలంలో 44, 45, 47న 48 మరియు సర్వే నంబర్లలో ప్రభుత్వ భూములు అన్ని కబ్జాదారుల భూములుగా తప్పుడు కొలతలు వేస్తున్నటువంటి బద్వేల్ మండలం విద్యానగర్ సచివాలయం సర్వే భూపాల్ రెడ్డిని అనేక దఫాలుగా కొలతలకు పంపించిన ఎంఆర్ఓ అయినా నేటికి కబ్జాదారులు కొమ్ముకాస్తున్న భూపాల్ రెడ్డి మాత్రం మారే పరిస్థితి కనబడటం లేదు. కబ్జాదారులకు, పేదల వర్గాలకు, కార్మిక వర్గాలకు ఘర్షణలు పెట్టి మీ దిక్కున చోటు చెప్పుకోండి పోయి, ఎంఆర్ఓ చెప్పినా ఆర్డీఓ చెప్పినా నేను కొలతలు వేసేది ఇంతే, ఎవరికైనా చెప్పుకోండి పోయి విడ్డూరంగా మాట్లాడుతున్న భూపాల్ రెడ్డిపై తక్షణమే విచారణ చేసి సస్పెండ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు దాసరి వెంకటేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం బద్వేల్ రూరల్ అధ్యక్షురాలు సునీత, కార్యదర్శి సరస్వతి, కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం కేయూపీఎస్ మండల కార్యదర్శి ఎన్ ఓబులేషు, రైతు సంఘం కార్యదర్శి కృష్ణారెడ్డి, మహిళా సంఘం కార్యదర్శి మేరమ్మ, జి వెంకట సుబ్బమ్మ, సరోజనమ్మ, మరియమ్మ, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
సర్వే భూపాల్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. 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 భూపాల్ రెడ్డి సర్వేని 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 సస్పెండ్ చేయాలి.
విద్యానగర్ సచివాలయం సర్వేరు భూపాల్ రెడ్డి గతం 6 నెలల నుంచి భూ కబ్జాదారులకు తొత్తుగా ఉంటూ భూ కబ్జాదారులకు ఎక్కడ ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిని సర్వే చేసిన పద్ధతుల్లో 1 ఎకరా డిపార్ట్మెంట్ 4 ఎకరాలుగా ఈరోజు భూ కబ్జాదారులకు తొత్తుగా ఉంటూ ఆ భూమిని భూ కబ్జాదారులకు ఒప్పజెప్పే పరిస్థితి ఈరోజు భూపాల్ రెడ్డి చేస్తున్నాడు. చీకొత్తపల్లి రెవెన్యూ పొలంలో ఉన్నటువంటి వందల ఎకరాలు ఈరోజు కబ్జాదారులు తప్ప మరొకరికి చూపించే పరిస్థితి ఈరోజు కనబడటం లేదు. 54 బార్ సర్వే నంబర్ 1 నుంచి 5 వరకు ఉంటే ప్రభుత్వ భూమి, ఆ భూమిలో 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు గాను 4 ఎకరాలు మాత్రం చూపించి మిగతా భూమి కనబడటం లేదని చెప్పి వెళ్ళిపోతున్నాడు. అదేవిధంగా 53 సర్వే నెంబరు కొంతమంది కబ్జాదారులు అక్కడ అక్రమంగా కట్టడాలు కూడా జరిగితే ఆ భూమి జోలికి వెళ్ళటం లేదు. 50/1 ఒకటే ఒకటే సర్వే నెంబర్ నుంచి 54/1 సర్వే నెంబర్ వరకు, 54/55, ఆ విధంగా అనేక ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్న ఆ భూములలో ఎక్కడ కూడా ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఎక్కడికి ముగిస్తుంది అనే పద్ధతుల్లో సర్వే చేయకుండా ఆయనకు నచ్చినట్టు, ఆయనకు ఎవరైతే అధికారులు డబ్బులు ఇస్తారో, ఎవరైతే భూ కబ్జాదారు డబ్బులు ఇస్తారో, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ప్రభుత్వ భూములను కబ్జా చేసే వాళ్లకు అంటబెట్టి వాళ్ళకి ఇచ్చేదానికి, వాళ్ళు కట్టబెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. గతం నాలుగు దఫాలుగా సర్వే చేసేటప్పుడు మేము వచ్చి దగ్గరుండి చెప్పాం. చెప్పితే అక్కడ ఉన్నటువంటి పేదలు ఎవరైతే గుడిసెలు వేసుకున్నారో పేదల గుడిసెల్లోకి ప్రభుత్వ భూమి ఉందని చూపించడం తప్ప ప్రభుత్వం భూమిని ఆక్రమించుకున్న వాళ్ళ దగ్గర ఇక్కడ ప్రభుత్వ భూమి ఉందని చెప్పకుండా ఎక్కడ ప్రజలు ఉంటే ఆ ప్రజల భూమిని గవర్నమెంట్ గొప్ప చెప్పాలా, మీరు లేయాలా మీరు అని చెప్పి ఇరు వర్గాలకు అక్కడ గొడవ పెట్టి తప్పించుకున్న పరిస్థితులు ఈరోజు భూపాలరెడ్డి ప్రయత్నం చేస్తాడు. అదేవిధంగా గత 3 రోజుల కిందట బద్వేలు ఆర్డీఓ గారికి మేము వినతిపత్రం ఇచ్చినప్పుడు సర్వేరు భూపాలరెడ్డి మీద నమ్మకం లేదు సార్ అని చెప్పిన తర్వాత మండల సర్వేని పిలుచుకోపోయి కొలతలేయని అని చెప్పి బద్వేలు తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ అప్పచెప్పినాడు. ఈ విధంగా అతని మీద వెంటనే ఆ భూపాలరెడ్డి మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి నేను ఈ డిమాండ్.